హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం గౌరీ థియేటర్ దగ్గర ఉంటాం. ఈరోజు లాస్ట్ డే అండి. ఫ్లెక్సీలు అయితే అన్నీ కట్టేశారు. ఎన్ని కట్టినారు ఫ్లెక్సీలు అనేది మీకు మొత్తం ఎంచి చెప్తాను. ఈ గౌరీ థియేటర్ మాత్రమే. ఇది ఫస్ట్ ఫ్లెక్సీ అండి. స్టార్టింగ్లో దాదాపు వంద అడుగులు ఉంది ఇది. సో అలాగే తోరణం కూడా కట్టారండి, అది రెండు తోరణము. అలాగే ఇక్కడ కూడా ఒక అరవై అడుగులు ఫ్లెక్సీ కట్టారు. ఇది మూడోది. లోపల కూడా చాలా కట్టినారు. సో ఇది బయట వచ్చి మూడు కట్టినారు చూడండి, ఒకటి రెండు మూడు ఆరు ఫ్లెక్సీలు మొత్తం. సో అలాగే ఎంట్రింగ్ రౌండ్ ఒకటి ఏడు, పైన చూడండి అదొకటి ఎనిమిది. అలాగే ఈ సైడ్ కూడా కట్టారు, కింద ఒకటి కట్టినారు తొమ్మిది. అలాగే పైన కూడా ఒకటి కట్టారు చూడండి పది. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి పదకొండోది ఇది. సో మొత్తం ఎన్ని ఫ్లెక్సీలు కట్టిండే మీకు ఎంచి చెప్తాను బాగా. సో అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి పన్నెండోది. అలాగే పైన కూడా ఒకటి అరవై ఇంటూ సైజ్ ఉంది ఇది పదమూడు. అలాగే ఆ పక్క ఒకటి కట్టారు చూడండి పద్నాలుగు. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు రౌండ్, ఇది పదహైదోది. అలాగే ఈ సైడ్ ఒకటి కట్టారు చూడండి స్ట్రైట్ పదహారు. అలాగే ఇది ఒకటి పదిహేడు. అలాగే పైన కూడా ఒకటి కట్టారు చూడండి పద్దెనిమిది. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు చూడండి పంతొమ్మిదోది. అలాగే ఇక్కడ ఒకటి కట్టారు ఇరవైది. సో ఫ్లెక్సీలు మాత్రం భారీగా కట్టారు. అలాగే ఇంకా ఆ సైడ్ కూడా కట్టారు. సో అలాగే ఆ రూమ్ దగ్గర ఒకటి కట్టారు చూడండి ఇరవై ఐదు అది. సో ఇదొకటి చూడండి ఇరవై ఒకటోది ఇది. అలాగే ఇదొకటి ఇరవై రెండోది. సో ఇదొకటి ఇరవై మూడోది.
సో పెద్దది ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఫ్లెక్సీలు మాత్రం చాలా కట్టినారు. ఇరవై ఎనిమిది, అలాగే పెద్దది ఒకటి ఇరవై తొమ్మిది, అలాగే అక్కడ ఒకటి చిన్నది ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి. అవతల సైడ్ పోదాం. మొత్తం టికెట్లకు వచ్చినారంతా. ముప్పై పైన ఒకటి, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ఎక్కడ ఒకటి కట్టినారు చూడండి, ముప్పై మూడు, అలాగే పైన ఒకటి కట్టారు ముప్పై నాలుగు, ముప్పై ఐదు ఫ్లెక్సీలు. అలాగే ఎక్కడ ఒకటి కట్టారు చూడండి, ముప్పై ఆరు, ముప్పై ఏడు, అలాగే ఇంకా పైన కట్టినారు ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై. టోటల్ ఈ థియేటర్ దగ్గర ఒకటి వచ్చి నలభై ఫ్లెక్సీలు కట్టినారు. సో పైన కూడా. సో మొత్తం చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే గౌరీ థియేటర్కి మాత్రమే నలభై ఫ్లెక్సీలు కట్టినారు. సో ఇంకో నాలుగు థియేటర్ దగ్గర ఎక్స్ట్రా కట్టినారు, ఎస్బీ దగ్గర, త్రీ వన్ దగ్గర, ఎన్మాక్స్ దగ్గర. సో ఇది ఇవాళ వీడియో. ఈరోజు సాయంత్రం మాత్రం అనంతపురం గౌరీ థియేటర్ దగ్గర హంగామా అనేది వాళ్ళు ఉంటుంది. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.